హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. మేమైతే ఇప్పుడు హైదరాబాద్లో ఫస్ట్ Ramoji flim city దగ్గరికి అయితే వచ్చామండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము బెంగళూరు నుండి హైదరాబాద్ వస్తున్నామని. డైరెక్ట్ అయితే మేము ఇక్కడికి బెంగళూరు నుండి Ramoji flim city దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడికైతే మేము 8:30 కల్లా వచ్చామండి. ఇక్కడ ఓపెనింగ్ ఇది అంట 9:30కి ఇలా ఉంటుంది. ఓపెనింగ్ అయితే చాలా బాగుంటుందని అని చెప్పారు. అలాగే మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అలాగే మా అన్నయ్య కూడా వస్తానని చెప్పారు కదా, మా అన్నయ్య కూడా రాలేదు ఇంకా. మా అన్నయ్య కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అక్కడే కొద్దిసేపు ఉండి టిఫిన్ కూడా అక్కడే చేసేసామండి. Ramoji flim city దగ్గరే బయట అయితే టిఫిన్ అయితే చేసేసామండి మేము. చేసి అయితే ఒకసారి మొత్తం అయితే ఇదేండి Ramoji flim city entrance gate. నేనైతే కిందకి దిగైతే ఒకసారి వీడియో అయితే ఫుల్గా తీసేసుకున్నాను. ఇంతలో అయితే మా అన్నయ్య కూడా వచ్చేసాడు. మేమైతే లాన్కి అయితే వెళ్ళిపోయామండి. లాన్కి వెళ్ళిపోయి ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర అయితే మేమైతే టికెట్ తీసేసుకున్నాము. టికెట్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి ఇక్కడ, 1500 అండి ఒక్కొక్కరికి. డిఫెన్స్ కోటాలో అయితే కొంచెం తగ్గుతుంది. అలాగే మాకు ఆ రోజు కూడా సేమ్ 1500 ఎలా పడిందండి. చిన్నపిల్లలకి 100 తక్కువ, అంతేగాని ప్రతి ఒక్కరికి కూడా టికెట్ ఉంటుందండి. ప్రతి ఒక్కరికి 1500 ఎలా పడింది. టికెట్ కౌంటర్ అయితే చాలా పెద్దదండి. ఇగోండి చాలా మంది అయితే వస్తున్నారు. ఈరోజైతే Saturday or Sunday 2 days leave కదా, అందువల్ల అయితే చాలా మెంబర్స్ అయితే వస్తున్నారు. ఎప్పుడూ వస్తూనే ఉంటారంట, బట్ ఈరోజైతే చాలా మంది అయితే వచ్చారు. చాలా జనాలు అయితే ఉన్నారు. అటొక కౌంటర్ ఇటొక కౌంటర్, 2 కౌంటర్స్ అయితే ఉంటాయండి. మేమైతే టికెట్ తీసేసుకుని అయితే లాన్కి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే మేము టికెట్ కౌంటర్ దగ్గర నుండి అయితే లాన్కి అయితే వెళ్తున్నామండి. మన టికెట్లో ట్యాగ్స్ అయితే ఉంటాయి. ఆ ట్యాగ్స్ అనమాట, ఎంత మెంబర్స్ అయితే అంత మెంబర్కి అన్ని టికెట్స్ ఉంటాయి కదా. ప్రతి ఒక్క దాంట్లో ఒక ట్యాగ్ తీసి మన చేయికి అయితే అంటిస్తారు. అంటించాక లాన్కి అయితే పంపిస్తారండి. ఫుడ్ అయితే not allowed అండి. ఫుడ్ అయితే మనకైతే ఏం తీసుకునే లాన్కి అయితే వెళ్ళనివ్వరు. మేము కూడా అలాగే టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వచ్చాక అక్కడ నుండి అయితే లాన్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళాక బస్సుల కోసం అయితే వెయిట్ చేయాలండి. మనకైతే చేయికి అయితే ట్యాగ్స్ వేస్తారు కదా, అక్కడ వేసిన తర్వాత అక్కడ కూడా క్యూ ఉంటుంది. అక్కడ లైన్లో బస్సుల కోసం అయితే వెయిట్ చేయాలి. మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇగోండి బస్సులు వస్తున్నాయి. బస్సుల్లో అయితే మనకైతే Ramoji flim city లాన్కి అయితే తీసుకెళ్తాం. బస్సు అయితే ఎక్కాక ఒక 15 మినిట్స్ పడుతుందండి లోన్కి రావడానికి. 15 మినిట్స్ అయ్యాక లోన్కి అయితే వచ్చేస్తాము. అలాగే ఇక్కడ మా పాప అయితే స్టిల్స్ వీడియోస్ అయితే చేస్తుంది, స్టిల్ వీడియోస్ చేస్తుంది. అలాగే చాలా ఫొటోస్ తీసుకున్నాము ఇక్కడ, చాలా బాగుంది. కొద్ది టైం అక్కడ ఉండాక ఇక్కడ స్టంట్ షో అయితే జరుగుతుందండి. ఆ షోకి అయితే వెళ్ళాం మేము. ఈ షో అనేది టైమింగ్ బట్టి అయితే జరుగుతుందంట. రోజుకైతే 3 టైమ్స్ అయితే జరుగుతుంది ఈ షో. ఈ షోకి చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. అలాగే ఈ షో అనేది రియల్ ఫైటింగ్గా జరుగుతుందండి. చాలా బాగుంది. వాళ్ళు రియల్గా కొట్టుకుంటున్నారు.
మనం మూవీస్లో ఫైట్ సీన్స్ చూస్తాం కదా, సేమ్ అలానే ఉందండి. ఇక్కడ కూడా రియల్గా వాళ్ళు ఫైట్ అయితే చేశారు. చాలా బాగుంది. మినిమం అయితే ఇక్కడ ఒక 15 మినిట్స్ అయితే ఈ షో జరిగిందండి. 15-20 మినిట్స్ అయితే జరిగింది. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ నార్త్ ఏరియా నుండి అయితే వచ్చినట్టున్నారండి. వాళ్ళ ఫేస్ కట్లు చాలా బాగున్నాయి. చాలా బాగా అయితే చూపించారు. మేమైతే ఒక 15 మినిట్స్ బాగా ఎంజాయ్ చేసాము. షో మొత్తం అయ్యాక మా పిల్లలతో ఫొటోస్ కూడా దిగారండి. చాలా బాగుంది, అందరికీ చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత మేమైతే బయటకైతే వెళ్ళిపోయామండి. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇక్కడ డ్యాన్స్ షో అయితే స్టార్ట్ అవుతుందంటే ఇక్కడికి వచ్చామండి డ్యాన్స్ షోకి. ఆ షో అయిన వెంటనే ఈ షో అయితే మాకు లక్కీగా టైమింగ్ అయితే సెట్ అయ్యిందండి. అందుకోసమే మళ్ళీ ఈ షోకి అయితే మేము వచ్చాము. ఫ్రంట్లో అయితే మేము కూర్చున్నామండి. బ్యాక్ సైడ్ కూర్చుంటే మంచిగా కనిపించదని ఫ్రంట్లోకి వెళ్ళి అయితే కూర్చున్నాము. ఈ షో కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. 1:30కి ఇలాగా స్టార్ట్ అవుతుంది ఈ షో. ఇప్పుడు టైం అయితే మ్యాక్సిమం 1:30, 1 o'clock ఇలాగ అయిపోయిందండి. 1:30కి ఇలాగైతే స్టార్ట్ అవుతుంది. జనాలు ఇక్కడ కూడా చాలా మంది అయితే వచ్చారండి. ఆ రోజే కాదు, ప్రతిరోజు వస్తూనే ఉంటారంట. ఆ రోజు ఇంకా ఎక్కువగా వచ్చారు. షోస్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. రియల్గా డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు ఇక్కడ. చాలా బాగా సినిమాలో చూసినట్టయితే డ్యాన్స్ అయితే వేశారు. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ అయితే చూశారు. అస్సలు మా దుక్కు అయితే అస్సలు చూడట్లేదు. వాళ్ళే ఫస్ట్ ఫ్రంట్ సీట్లో అయితే ఉన్నారు, కూర్చొని అయితే చూస్తున్నారు. మేమైతే దగ్గర నుండి మూవీలో చూసినట్టయితే అనిపించిందండి. చాలా బాగుంది. మా పిల్లలు కూడా ఫ్రంట్లో కూర్చున్నామని చెప్పాం కదా, అదో ఉండి కూర్చొని చూస్తున్నారు. చాలా బాగా అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. ఈ ప్రోగ్రామ్ అయ్యేటప్పటికైతే టైం అయితే 2, 2:30 అయితే ఇలా అయిపోయిందండి. టైం అయితే చాలా పట్టేసింది ఇక్కడేని. అంటే మేమైతే ఇంకా లాన్కి అయితే ఏం వెళ్ళలేదు కదా, జస్ట్ ఇక్కడే ప్రోగ్రామ్స్ చూస్తున్నాము. ఇగోండి ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ప్రోగ్రామ్ అయిపోయాక బయటకైతే వచ్చామండి. చూడండి బయట అయితే జనాలు కూడా అలానే ఉన్నారు. అందరూ ప్రోగ్రామ్ అయ్యాకైతే బయటకైతే వచ్చారు. అలాగే మా బాబు డ్యాన్స్ ఎలా ఉందని అడిగితే చాలా బాగుందని చెప్తున్నారు. మేమైతే ఇక్కడ కొద్దిసేపు అయితే చుట్టుపక్కల కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుని అయితే మేమైతే ఇక్కడ నుండి అయితే ఇక్కడికి వెళ్ళిపోయామండి. అదే లాన్కి వెళ్ళడానికి అయితే వెళ్ళిపోయాము. మినిమం అంట ఇక్కడ 13 14 ఉన్నాయంటండి రామోజీ ఇవి, అవన్నీ చూపిస్తారంట వాళ్ళని. ఇగోండి చాలా మంది అయితే ఈ కుర్చీ దగ్గర అయితే ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నారు. మేము కూడా ఫొటోస్ అయితే తీసేసుకున్నామండి. అలాగే కొద్దిసేపు అయితే వెయిట్ చేసాము. జనాలు అయితే చాలా మంది ఉన్నారు కదా, ఒకరి తర్వాత ఒకరు అయితే తీసుకుంటున్నారు. అలాగా తీసుకోవడం వల్ల అయితే మాకు చాలా టైం అయితే పట్టేసిందండి. అలాగే ఇక్కడ Ramoji flim city అనేదంట 2000 ఎకరాల్లో ఉంటుంది కదా, చూడడానికైతే ఒక్కరోజు అయితే సరిపోదండి. మినిమం మనం 9:30 కల్లా లాన్కి ఎంటర్ అయిపోతే అప్పుడైతే చూడగలమండి. ఇవన్నీ స్పీడ్ స్పీడ్గా నార్మల్గా అయితే చూడగలం, కానీ లేదంటే స్పీడ్ స్పీడ్గా అలాగ జస్ట్ చూసి అయితే వెళ్ళిపోవాలి. మళ్ళీ ఈవినింగ్ 6 o'clock అయితే క్లోజ్ అయిపోతుందంట. అందుకోసమే మేము అన్నీ కవర్ చేయాలనుకుని అయితే అన్నీ చూసి అయితే కొన్ని ఫొటోస్ దిగి అయితే వెంటనే వెళ్ళిపోతున్నాము, ఎక్కడ కూడా వెయిట్ చేయట్లేదు. ఇదో చూసారా, ఇక్కడ చాలా బాగుంది కదా. ఏవైనా ప్రోగ్రామ్స్ గట్రా అయితే ఇక్కడ చేస్తారంట, చాలా బాగుంది. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ గట్రా అయితే చేస్తారు చూడండి, అలాంటివి అయితే ఇక్కడ చేస్తారంట. ఇది చూడండి ఎంత బాగుందో, ఇదంతా సెట్టింగేనండి, ఇది రియల్ అయితే కాదు, అంతా సెట్టింగే. ఇగోండి ఇక్కడ ఫోటో చూపించాను కదా, ఇక్కడైతే మనకి ఎక్కడ ఏ ఏ ప్లేసెస్ ఉన్నాయని క్లియర్గా అయితే చూపిస్తారండి అందులో. అలాగే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే ఇవి కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ డిన్నర్ చేయడానికి కూడా హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకునే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. చూసారా, ఇగోండి రంగుల రత్నాలుగా తిరుగుతున్నారు. మేమైతే ఇప్పుడు లాన్కి అయితే వెళ్ళడానికి అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. చూడండి జనాలు అయితే ఎంతమంది ఉన్నారో, మాకైతే చాలా టైం అయితే పట్టిందండి. ఇగో లాన్ కూడా రెడ్ బస్సులు అయినా ఇలాంటివి ఉంటాయండి. ఇక్కడ ఓ మధు ఓ మధు సాంగ్ అయితే చేశారంటండి జులై మూవీలో, మాకైతే చెప్పారు. అంటే బస్సులో ఒక గైడ్ అయితే ఉంటారు, అతనైతే చెప్తారండి. ఇలా బస్సు వెళ్తుండగా చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అయితే చూపిస్తారు. చూపించి అక్కడ ఏ ఏ షూటింగ్ జరిగాయో అవన్నీ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తారండి. మనకైతే సగం దూరం వరకు బస్సులోనే అన్నీ చూపిస్తారండి. అంతే, మనం అయితే బస్సులోనే కొన్ని చూడాలి. పైన చూసారా Ramoji flim city garden అంట, అది 24 గార్డెన్స్ అయితే ఉంటాయంట అక్కడ. అక్కడ అయితే చూపించారు మాకు అలా అని. అలాగే నెక్స్ట్ అయితే వస్తుంది ఏంటది కరిష్మా గార్డెన్ అయితే వస్తుందండి. కరిష్మా గార్డెన్లో అయితే మనకైతే గ్రూప్ సాంగ్స్ అయితే చాలా చేస్తారంట, గ్రూప్ సాంగ్స్ కూడా చేస్తారంట. ఇగోండి ఇదేనండి కరిష్మా గార్డెను. ఇక్కడైతే చాలా గ్రూప్ సాంగ్స్ అయితే జరిగాయంట, చాలా బాగుంది కదా. అలాగే బస్సులో కూడా ఒక గైడ్ అయితే ఉంటారండి. ప్రతి బస్సులో ఒక గైడ్ అయితే ఉంటారు. ఆ గైడ్ అయితే మనకి చుట్టుపక్కల ఏ షూటింగ్స్ జరిగాయని మనకైతే ప్లేసెస్ చెప్తూ చూపిస్తూ అయితే మనకైతే చెప్తారండి. అతను 2 లాంగ్వేజ్లో చెప్తారు, వన్ తెలుగు ఇంకా హిందీ లాంగ్వేజ్లో అయితే చెప్తారు. ఇగోండి మా బస్సులో ఉన్న గైడ్ అయితే ఇతనేనండి. ఇతను మైక్లో అయితే చెప్తున్నారు. చంద్రముఖి మూవీలో మనం చూసే ఉంటాం కదండి, ఇదండి చంద్రముఖి మహల్ ఇదేనండి. షూటింగ్ అయితే ఇక్కడే చేశారంట. చంద్రముఖి అయితే ఇందులో ఉందన్నట్టు షూటింగ్ అయితే చేశారు. చాలా బాగుంది. అలాగే ఇక్కడికైతే వచ్చామండి. నెక్స్ట్ సర్దార్ గబ్బర్ సింగ్ మూవీ అయితే ఇక్కడే చేశారంట. అలాగే జనతా గ్యారేజ్ మూవీలో ఒక సీన్ అయితే ఇక్కడే ఇందులోనే చేశారంటండి. చాలా బాగుంది, ఇందులోనే చేశారు. వాళ్ళు షూటింగ్ చేసేటప్పుడు అయితే వాళ్ళకి కావాల్సినట్టయితే పెయింటింగ్స్ అన్నీ చేసేసుకుంటారు. అలాగే హిందీ మూవీ కూడా ఉంటాయి కదండి, కొన్ని షూటింగ్స్ అయితే ఇక్కడే జరుగుతాయంటే హిందీ మూవీ షూటింగ్స్ కూడా కొన్ని సీన్స్ అయితే ఇక్కడే తీసేసుకున్నారండి. నెక్స్ట్ వచ్చేదంట వైట్ది ఇదండి, తాజ్మహల్ అండి. అంటే వైట్ తాజ్మహల్ ఇదేనండి. అంటే సినిమాలో తాజ్మహల్ అయితే ఇదే చూపిస్తారటండి. తాజ్మహల్కి షూటింగ్ అయితే ఇక్కడే జరుగుతుందంట అండి, తాజ్మహల్ షూటింగు. నెక్స్ట్ ఇక్కడైతే నెక్స్ట్ తాజ్మహల్ నుండి ముంబై అయితే వెళ్ళిపోయామండి. ఇది ముంబైలో షూటింగ్ అయితే అటండి. ముంబై షూటింగ్ అయితే అక్కడే చేస్తారటండి. చాలా బాగుంది. మేమైతే చాలా బాగా నవ్వుకున్నాము. అటు నుండి తిరుగుతోడికి హైదరాబాద్ నుండి ముంబై వెళ్ళిపోయామని. అలాగే అక్కడ నుండి రైట్ సైడ్ తిరిగితే ఇక్కడ బెంగాలీలో షూటింగ్ చేస్తాము కదండి, అలాంటప్పుడు అంటే ఈ బిల్డింగ్ అయితే యూజ్ చేసుకుంటారంట. అంటే క్వార్టర్స్ టైపు, ఫ్యామిలీ మెంబర్స్కి క్వార్టర్స్ టైప్ అయితే ఈ బిల్డింగ్ అయితే యూజ్ చేస్తారటండి. ఇదైతే చాలా బాగుంది. మేమైతే కలకత్తాలో చూసినట్టయితే ఉంది. మా పిల్లలైతే చేయి చూపించి అయితే మరీ అయితే చూపిస్తున్నారు. అలాగే ఇక్కడైతే బస్సులు కూడా వస్తున్నాయండి. బస్సులు చూసి అయితే మా పిల్లలైతే బాయ్ చెప్పేస్తున్నారు. ఆ ఫ్రంట్లో చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అవైతే రియల్ బిల్డింగ్స్ అయితే అస్సలు కాదండి. అవి ఓన్లీ సెట్టింగ్ అలా పెట్టారు. అలాగే ఇక్కడ ఈగా మూవీలో లాస్ట్ బాంబ్ బ్లాస్ట్ ఫైట్ అయితే ఉంటుంది కదండి, ఆ బిల్డింగ్లోనే అయితే చేశారటండి ఈగా మూవీ బాంబ్ బ్లాస్ట్ ఫైట్. చాలా బాగుంది కదా బిల్డింగు. మేమైతే బిల్డింగే కూలిపోయింది అనుకున్నాము, కానీ అవన్నీ బిల్డింగ్స్ అయితే కాదు, ఓన్లీ సెట్టింగ్ అయితే అలా చేశారు. అలాగే ఇలాగా వెళ్తుండగా ఇక్కడ చూడండి కార్ పార్కింగ్స్ అయితే ఉన్నాయి. ఇదంటే రియల్ బిల్డింగ్ అంటండి. కొన్ని గెస్ట్ హౌస్ కూడా ఉంటాయి ఇక్కడ. Ramoji flim city లో ఉన్న వాళ్ళకైతే ఇది కొన్ని గెస్ట్ హౌస్ కూడా ఉంటాయటండి లోన్కి. ఇప్పుడైతే మేము వేరే దగ్గరికి అయితే వచ్చాం చూడండి. ఏవైనా పూర్ణ మార్కెట్ అలాంటి షూటింగ్స్ గట్ట అయితే ఇక్కడ చేస్తారటండి. మార్కెట్ షూటింగ్స్, నెక్స్ట్ ఇంకేవైనా పుష్ప మూవీ, పుష్పరాజ్ పుష్పరాజ్ సాంగ్, అలాగే వర్షంలో మూవీ లాస్ట్ ఫైట్ అయితే చేశారు కదా, అదైతే ఇక్కడే చేశారటండి. ఈ ప్లేస్లోనే చాలా సినిమాల షూటింగ్ అయితే జరిగాయి. మాకైతే అక్కడ ఆపేసి చాలా టైం అయితే చెప్పారు, చాలా షూటింగ్స్ ఇక్కడే జరిగాయని. అలాగే నెక్స్ట్ వేరే దగ్గరికి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు. నెక్స్ట్ రైట్ సైడ్ అయితే పోలీస్ స్టేషన్ అంటండి. అది పోలీస్ స్టేషన్గా హిందీ మూవీస్ అయితే చాలా తీశారంట పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్గా అక్కడ అయితే చాలా షూటింగ్ అయితే జరిగాయటండి. ఇదేంటే చిన్న విలేజ్ అంట. విలేజ్ టూర్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. చిన్న విలేజ్, ఏవైనా విలేజ్ అయితే ఇక్కడ తీస్తారంట.
విలేజ్ సెట్ మొత్తం అయ్యాక ఇగోండి చంద్రముఖి సినిమాలో అయితే డ్యాన్స్ మాస్టర్ ఇల్లు అండి, గుణశేఖర్ గారి ఇల్లు అండి అదేని. చూసారా, ఇదంతా విలేజ్ అండి. విలేజ్ సెట్టింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే వేరే దగ్గరికి అయితే వచ్చేసామండి మనము. బస్సులు చూసారా తిరుగుతున్నాయి. రోజంతా ఈ బస్సులు అయితే తిరుగుతూనే ఉంటాయండి. కొన్ని మూవీలో బస్ సీన్లు కూడా ఉంటాయి కదండి, బస్ సీన్లు కూడా ఇక్కడే అయితే చేస్తారు. ఇప్పుడు మనం చూసాం కదా ఫస్ట్ ఆ బస్సులైనా చేస్తారు. ఇటు సైడ్ రైట్ సైడ్ చూసారా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. ఇవైతే రియల్ బిల్డింగ్స్ అంటండి. Ramoji film city head office అంట ఒకటి, అలాగే ఈటీవీ న్యూస్కి సంబంధించిందంటండి ఒకటి. ఇవైతే రియల్ బిల్డింగ్స్ అండి. ఈ ప్లేస్ అయితే మీరు ఎప్పుడైనా చూసారా? మేమైతే మూవీలో చూసినట్టయితే బాహుబలి మూవీలో చూసినట్టు నాకైతే అనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ అయితే మేమైతే ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే జైలుకి అయితే వచ్చామండి. జైలు షూటింగ్ అనమాట. ఏ మూవీలో అయినా జైలు షూటింగ్ చేసేటప్పుడు అయితే ఇక్కడే చేస్తారంట. ఇగో చూసారా, ఇందులో చిరుత మూవీ షూటింగ్ కూడా జరిగిందంటండి. చిరుత మూవీ అప్పుడు షూటింగ్ అయితే చేశారు కదా, హీరో జైలు ఉండేటప్పుడు ఆ షూటింగ్ అయితే ఇక్కడే చేశారటండి. అలాగే ఇది చూసారా, రియల్ జైలు లాగే అయితే అనిపిస్తుంది. ఇదంతా సెట్టింగేనండి. ఆ షూటింగ్ అయ్యేటప్పుడు వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా సెట్ చేసుకొని ఇక్కడైతే షూటింగ్ అయితే చేస్తారు. నెక్స్ట్ అయితే మేము వేరే దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడతో ఈ బస్సు అయితే క్లోజు. ఇంక నెక్స్ట్ ఈ ప్లేస్ చూసేసాక వేరే బస్సులు కూడా ఉంటాయి ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి వెళ్ళడానికి. బస్సులు మారుతూ ఒక్కొక్క ప్లేస్ అయితే మనం చూసుకోవాలి. మేమైతే ఫస్ట్ భాగవతం దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు భాగవతం సెట్ అయితే చూస్తాము. చూడండి, ఇగోండి బస్సు అయితే ఇక్కడ ఆపేశారు. ఇదోండి, ఇదేనండి భాగవతం సెట్. మేమైతే ఇప్పుడు లాన్కి అయితే వెళ్తాము. లాన్కి వెళ్ళి ఇగోండి లాన్ చూడండి. భాగవతం సెట్లో ఫస్ట్ ఎంట్రన్సే ఇలా ఉంటుందండి. భాగవతంలో ఉండే సైడ్కి అయితే ఫోటో ఫ్రేమ్స్ అయితే పెట్టారు. అలాగే మంచి మంచి సీన్లు కూడా జరిగాయి కదా మూవీస్వి, ఆ మూవీస్ ఫోటో ఫ్రేమ్స్ కూడా పెట్టారు. మేమైతే ఇప్పుడు లాన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఏ మూవీలో ఏ భాగవతం సెట్, అదే భాగవతం మూవీకి సంబంధించినవి ఏవైనా ఇక్కడే అయితే చేస్తారండి. అలాగే నెక్స్ట్ అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. చూసారా రైల్వే స్టేషను, రైల్వే స్టేషన్ scenes అయితే ఇక్కడే చేస్తారంట. రైల్వే స్టేషన్ ప్రస్తుతానికైతే భీమవరం రైల్వే స్టేషన్ అయింది. అత్తారింటికి మూవీ సినిమా చూసారు కదా, అందులో సీన్ అయితే లాస్ట్ సీన్ ఉంటుంది కదా, అది కూడా అక్కడే ఆ రైల్వే స్టేషన్ దగ్గర అయితే చేశారండి. అక్కడ నుండి మళ్ళీ మేము వేరే బస్సు అయితే ఎక్కి ఇక్కడికైతే వచ్చాము. ఇదేనండి బాహుబలి సెట్. బాహుబలి సెట్కి అయితే వచ్చాము. చూసారా బాహుబలి ఎంట్రన్స్లోనే ఇదండి బాహుబలికి ఇది ఫస్ట్ అయితే ఎంట్రన్స్ ఉంటుందండి బాహుబలి కోట. చూసారా చాలా బాగుంది. ఫస్ట్ ఎంట్రన్స్లోనే అయితే ఉంటుంది. అలాగే మంచి మంచి సీన్లు గట్ట అయితే గోడ మీద అయితే ఫోటో ఫ్రేమ్గా పెట్టి అయితే చాలా చుట్టూ అయితే పెట్టారండి.
చూసారా, ఇగోండి బాహుబలిలో డ్రమ్లో వాయిస్తారు కదా, ఆ డ్రమ్ అయితే ఇక్కడే ఉంది. ఇవేవి రియల్ కాదండి, ఓన్లీ సెట్టింగేని. Next first Baahubali entrance gate చూసారా. అలాగే గంట కూడా చాలా పెద్దదై ఉందండి. ఎంట్రన్స్లోనే లోనికి వెళ్ళేటప్పుడు పెద్ద ఏనుగులు అయితే ఉంటాయి. ఎంట్రన్స్ అయ్యేటప్పుడే పెద్ద ఏనుగులు ఉంటాయి కదా, ఆ ఏనుగులు చూసి అయితే మా పిల్లలు చాలాసేపు అయితే అక్కడే ఆడుకున్నారు. అలాగే కొన్ని ఫొటోస్ అయితే దిగారండి. అస్సలు మనమైతే ఆ ఏనుగుల దగ్గర అయితే కనిపించము. అలాగే అక్కడ చూసారా, బాహుబలి మూవీలో ఏ ఏ సీన్స్ చేశారో అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయండి. బాహుబలి మూవీ అంతా ఈ ప్రదేశంలోనైతే తీశారు. చూసారా మొత్తం అయితే ఎంత బాగుందో, చాలా పెద్దదండి బాహుబలి సెట్. ఇక్కడ ఎంతసేపు ఉన్నా అస్సలు టైం తెలియదు, అంత పెద్ద సెట్ అండి. అన్నిటికన్నా ఇక్కడే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తారు చాలామంది. అంత పెద్ద సెట్ అయితే ఇక్కడ ఉంది. చూసారా, జనాలు కూడా అలానే ఉన్నారు ఫుల్గా. ప్రతి దగ్గర ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. మనం మనీ పెట్టి అయితే ఫుడ్ అయితే కొనుక్కోవచ్చు. ప్రతి ఎక్కడికి వెళ్ళినా సరే ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది, మనం మనీ పెట్టి అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్స్ట్ అయితే మేము వేరే దగ్గరికి అయితే వచ్చామండి. చూసారా, అంటే మనం యూరప్ అలాంటి దగ్గర అయితే షూటింగ్స్ చూస్తుంటాం కదా, అలాంటి దగ్గర అయితే ఇగోండి ఈ లాన్ అయితే చేసి ఇలాగ సెట్టింగ్ అయితే చూపిస్తారండి. ఆ లాన్ షూటింగ్ చేస్తే మనకైతే అలా కనిపిస్తుంది. మేమైతే కొద్దిసేపు అయితే అక్కడ ఫొటోస్ దిగాము. ఫ్రంట్లో కనిపిస్తున్నాం కదా, అది మేమేనండి. మేము కూడా యూరప్ వెళ్ళిపోయాము, అంత ఫీలింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ అయితే అక్కడ నుండి అయితే ఇక్కడికైతే వచ్చామండి. ఇది అవుట్ ఆఫ్ కంట్రీ అంట, ఇది అవుట్ ఆఫ్ కంట్రీ సెట్ అనమాట. ఇది అవుట్ ఆఫ్ కంట్రీలో మనకి షూటింగ్స్ చేస్తారు కదా, అలాంటప్పుడు ఈ సెట్ అయితే యూజ్ చేస్తారటండి. ఇక్కడ బిల్డింగ్స్ చూసారా, న్యూ బిల్డింగ్స్ లాగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయండి. అలాగే మన ఫోన్లో కాకుండా రియల్గా ఫొటోస్ తీసుకోవాలంటే అక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారండి. మనము 300 పే చేస్తే వాళ్ళు కూడా మనకి ఫొటోస్ ఆ బిల్డింగ్ దగ్గర అయితే మంచి లుక్ మీద అయితే ఫొటోస్ తీస్తారు. మేమైతే ఇప్పుడైతే అవుట్ ఆఫ్ కంట్రీ కూడా తిరిగేసి అయితే వచ్చామండి. అలాగే ఇక్కడ గ్రాఫిక్స్ కూడా చాలా ఉందండి. మేమైతే కొన్ని దగ్గరికి అయితే లాన్కి అయితే వెళ్ళాము. రోబో మూవీ చూసుంటారు కదా, రోబో మూవీ కూడా ఇక్కడే కొన్ని గ్రాఫిక్స్ అయితే చేసి అయితే పెట్టారు. అలాగే నెక్స్ట్ ఇప్పుడు మేము ఈ బిల్డింగ్స్ అన్నీ చూసి అయితే నెక్స్ట్ వేరే దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూసారా, ఇగోండి ఇదోండి ఇక్కడైతే జనాలు అయితే వెళ్తున్నారు, లాన్కి అయితే వెళ్తాము మేము ఇప్పుడు. నెక్స్ట్ అయితే అవతార్ మూవీ దగ్గరికి అయితే వచ్చామండి. అందరికీ ఐడియా ఉంటుంది Avatar movie. Avatar movie shooting ఎలా జరుగుతుందో ఇక్కడైతే క్లియర్గా చూపిస్తున్నారు చూడండి. జస్ట్ ఒక అమ్మాయి చైర్ని తీసుకుని వెళ్తుంటే గ్రాఫిక్స్తో అలాగా అవతార్ మూవీ అయితే సెట్ అయింది. నెక్స్ట్ అక్కడ నుండి అయితే మేము ఎయిర్పోర్ట్కి వచ్చామండి. ఎయిర్పోర్ట్ ఇదంట, బేగంపేట ఎయిర్పోర్ట్ అంట. మేము ఏరోప్లేన్ కూడా ఎక్కిపోయాము చూడండి. అదే ఎయిర్పోర్ట్ సీన్స్ కానీ ఏరోప్లేన్ సీన్స్ కానీ అన్నీ ఇక్కడే చేస్తారంటండి. మేమైతే అవి కూడా చూసి అయితే నెక్స్ట్ ఇక్కడ బటర్ఫ్లై గార్డెన్కి అయితే వచ్చామండి. ఇక్కడ చూసారా, బటర్ఫ్లై గార్డెన్ అంట ఇది. ఇక్కడైతే చాలా బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి.
ఆ తర్వాత ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉందండి. అలాగే వాటర్ ఫాల్ కూడా ఉంది. మేమైతే ఈవినింగ్ అయిపోయింది కదా, బాగా టైర్డ్ అయిపోయాము. టైర్డ్ అయిపోయి అయితే ఇక్కడ చాలాసేపు అయితే ఉండిపోయామండి. ఇక్కడ చాలాసేపు అయితే కూర్చున్నాము, ఎందుకంటే మరి నడ్డానికి కూడా ఓపిక లేదు, మొత్తం తిరిగేసాం కదా. అందుకోసం ఇక్కడ కొద్దిసేపు కూర్చొని రెస్ట్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా బాగుంది. అందువల్ల అయితే ఇక్కడే చాలాసేపు ఉండిపోయాము. ఇక్కడ దగ్గరలో నెక్స్ట్ ఇక్కడ దగ్గరలో ఒక గృహ అయితే ఉందండి. ఆ గృహ దగ్గరికి అయితే వెళ్ళాం. లోన్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ షూటింగ్స్ గట్టా జరుగుతాయో జరగవో తెలియదు కానీ లోన్ అయితే బ్రీతింగ్ అయితే అస్సలు అందట్లేదండి. ఎక్కువ టైం అయితే ఇక్కడ ఉండలేము, ఎందుకంటే గాలి అనేది అస్సలు రావట్లేదు. జస్ట్ అలా వీడియో కోసం అయితే వెళ్ళాము. వెళ్ళి చూసి వీడియో అయితే తీసేసుకుని అయితే వచ్చామండి. అలాగే లోన చాలా బాగున్నాయండి, ఎందుకంటే విగ్రహాలు రియల్గా చెక్కినట్టు అయితే ఉన్నాయి రాతి మీద. నెక్స్ట్ అక్కడ నుండి అయితే మేము బయటకు అయితే వచ్చాక అక్కడ దగ్గరలో ఉండే బర్డ్స్ ఏరియాకి అయితే వెళ్ళామండి. ఇక్కడ ప్రతి బర్డ్ కూడా ఉంటుందంట. ఈ బర్డ్ ఏరియాకి అయితే వచ్చామండి. ఈ రోజైతే మ్యాక్సిమం చాలా ఏరియాలు అయితే కవర్ చేసామండి. Ramoji Rao flim city చూడాలంటే వన్ డే అయితే సరిపోదు. అలాగే మేమైతే మాకు వీలైనంత ప్లేసెస్ అయితే తిరిగి అయితే చూసాం. ఫుల్ డే అయితే బాగా ఎంజాయ్ చేసామండి. బర్డ్స్ ఏరియా నుండి అయితే రిటర్న్ అయితే అయిపోయామండి. అక్కడితో అయితే మాకైతే ఫుల్గా టైర్డ్ అయిపోయాము కదా, మరి మేము ఎక్కడికి తిరగలేకపోయాము, టైం కూడా అయిపోయింది. మేమైతే ఫస్ట్ ఉన్న దగ్గరికి అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చామండి. అక్కడ లాస్ట్ అయితే ఎండింగ్ షో అయితే ఒకటి ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ షో ఒకటి ఉంటుంది, అలాగే ఎండింగ్ షో కూడా ఉంటుంది. ఎండింగ్ షో అయినా చూస్తామని అయితే మేమైతే ఫస్ట్ ఉన్న దగ్గరికి అయితే వచ్చామండి. ఈ షో అయితే చాలా ఎనర్జీ అయితే వచ్చిందండి. అందరూ ఫుల్గా తిరుక్కొని అయితే వస్తారు కదా, ఫుల్గా టైర్డ్ అయిపోయి ఉన్నారు. కానీ ఎవరు టైర్డ్ అయినట్టు అయితే కనిపించలేదు, ఎందుకంటే డ్యాన్స్ షో అనేది అందరూ అంత ఎనర్జీ అయితే ఇచ్చింది. ఆ మ్యూజిక్ సౌండ్ చూసి అయితే మేము కూడా డ్యాన్స్ అయితే వేస్తామండి. అంత బాగుందన్నమాట. లాస్ట్ ఎండింగ్ షో అనమాట, చాలా బాగుంది. అందరికి కూడా ఎనర్జీ అయితే వచ్చేసిందండి. ఎవరు టైర్డ్ అయినట్టు అయితే లేరు. ఇక్కడతో అయితే ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుందండి. మా వీడియో కనుక అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.